Praise the Lord. ఈరోజు దేవుని వాగ్ధానము, నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించును. కీర్తనలు 34:18. ఈ లోకంలో నలిగిపోయినటువంటి బట్టలను మనం వేసుకోము, నలిగిపోయిన వస్తువులను మనం వాడం, నలిగిపోయిన దేన్ని కూడా ఈ లోకం రిజెక్ట్ చేస్తుంది, తిరస్కరించదు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, విరిగి నలిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ లోకం దేన్నైతే కోరుకోదో దాన్ని దేవుడు కోరుకుంటాడు. ఈ లోకంలో ఎవరైతే మరి బలహీనులుగా, మరి జ్ఞానం లేనటువంటి వారుగా ఉంటారో అటువంటి వారిని దేవుడు వాడుకుంటాడు. అందుకని ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, మీరు నలిగిపోయారా? మీ పరిస్థితులు మిమ్మల్ని నలిపేశాయా? ఎటువంటి సిచ్యువేషన్లో మీరు ఉన్నా కానీ దేవుడు చెప్తున్నాడు, నేనని మిమ్మల్ని రక్షింతాను, వాడుకుంటానని. నమ్మిన వారు స్వతంత్రించుకుందరు గాక. స్తోత్రం దేవా, సర్వంతర ఈరోజు ఈ యొక్క వాగ్దానం ద్వారా ప్రతి వారితో మాట్లాడి వారి జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు చేసి నడిపించమని, ఇంతవరకు నువ్వు చేసిన ప్రతి కార్యాన్ని, అద్భుతాన్ని బట్టి సమస్త మహిమ నీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్.